ఆ, ఎవరు బాధపడద్దు, నేను ఒక నిమిషం లోపే మాట్లాడతానని చెప్పినట్టు. చాలా సమయం అయింది, నిజంగానే ఆకలి అవుతుంది అందరికీ. మిత్రులు ఫోన్ చేస్తున్నారు, టైం అయిపోతుందని, కొంతమంది బయటకు వెళ్తున్నారని, లేకపోతే బయటికి వెళ్ళిన తీసుకున్న ఆ కార్యాచరణలో అంతిమ లక్ష్యం చేరుకునేంత వరకు మన పోరాటం లేకపోతే ఎంతమంది కూలినాడు కూడా. మాలమహానాడు గ్రామ స్థాయి నుండి జాతీయ స్థాయి దాకా ఒక కమిటీ ఉంటుంది. కమిటీ కొన్ని ఆదేశాలు ఇస్తుంది, ఆ కమిటీ కొన్ని నిర్ణయిస్తుంది. తర్వాత దాని మీద మనం ఫలితం వచ్చేదాకా పని చేయకపోతే ఉపయోగం ఉండదు. ఈరోజు ముందే చెప్పాం మనం, రెండు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్య నాయకుల సమావేశం. ఈ ముఖ్య నాయకుల సమావేశంలో ఆయా సంఘాల్లో ఉండే ప్రతినిధులు మాత్రమే మాట్లాడతారు. మాట్లాడిన ప్రతినిధులు మాట్లాడాల్సినటువంటి విషయాలు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా రానున్నటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఒకవేళ అటు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణకు మద్దతు తెలిపింది, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ తెలిపింది, కేంద్రంలో బీజేపీ తెలిపింది. కాబట్టి బిల్లు పెట్టవచ్చేమో, ఒకవేళ పెడితే దానికి సంబంధించి ఈ మాల సంఘాలన్నీ కలిసి ఏం చేయాలనేటటువంటిది ఒకటి. రెండు, సంఘాలుగా విడివిడిగా మన పోరాటాలు చేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు నేను పద్దెనిమిది సంవత్సరాలు దళిత ఉద్యమాల్లోకి వచ్చి దగ్గర దగ్గరగా పది సంవత్సరాల బట్టి నేను ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా పదిసార్లు ఢిల్లీ వెళ్ళా. పది సంవత్సరాలుగా పదిసార్లు ఢిల్లీలో టెంట్లు వేసాం. ఆయా సంఘ ఆయా ప్రతినిధులకి రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. ఆపై మన డిమాండ్ ఏంటో దాని గురించి తెలియజేసాం. బిల్లు పెడతారని వెంకయ్యనాయుడు ఢిల్లీలో సభాగా లెటర్ ఇచ్చిన తర్వాత మాట్లాడితే అక్కడ నుండి ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మన సంఘాల ద్వారా వెంకయ్యనాయుడు దిష్టిబొమ్మ తగలబెట్టించాం, కార్యాచరణ చేశాం. కానీ ఈ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మనం నిజంగా ఒక సంఘాన్ని, ఆ సంఘం బలాన్ని చూపించుకోవాలనుకుంటే ఈ ఈ హాలు చాలా బయట టెంట్లు కూడా సరిపోయే కాదు, బయట టెంట్లు కూడా సరిపోయే కాదు. నిజంగా నేను ఏ కార్యక్రమం తీసుకున్నా నా పల్నాడు ప్రాంతం నుండి నేను ఎక్కడ నేను నా ఆధ్వర్యంలో కార్యక్రమం తీసుకున్నా ఖచ్చితంగా ఆ స్థాయి ఉద్యమం చేసి ఆ స్థాయి కార్యాచరణ తీసుకున్నాం, దాన్ని పోరాటం అంత్యం వరకు చేసాం. అయితే చిన్న మనం ఏంటంటే, ఈరోజు కొన్ని ఈ జిల్లాలో, పల్నాడు జిల్లా, ఈ జిల్లాలో దాదాపు అన్ని నియోజకవర్గాల అధ్యక్షులు వచ్చారు. మనం బయటికి వెళ్ళి మళ్ళీ మీరు రెండు ఇక్కడ కూర్చోండి, లేక ఇక్కడ కూర్చున్న రెండు నిమిషాలు అయిపోతూ ఉండండి. ఈ రోజు మనం ఒక కార్యక్రమం మీద ఒక అధికారి దగ్గరికి వెళ్తే ఎందుకు ఫోన్ వస్తున్నా ఫోన్ పక్కన పెడుతున్నాం. నీ సొంత పని అయితే, నీ ఇంట్లో పని అయితే, నీ కుటుంబం పని అయితే, ఇది నీ జాతి పని. ఇందాక పెద్ద పది గంటలకి, ఉదయం పది గంటలకు ఆయనకి ఇన్ఫర్మేషన్ లేకపోయినా ఎవరో చెబితే తెలుసుకొని, ఎవరో చెబితే తెలుసుకొని లక్షల రూపాయలు జీతం ఉన్నప్పటికీ కూడా నాకేంటి డబ్బు ఉందని కాకుండా నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన భిక్ష వల్ల ఈ రోజు నేను కూర్చోగలిగానని చెప్పాడనంటే, ఆ వయసులో ఉన్న వ్యక్తి కూర్చోగలిగితే కనీసం ఆయన కన్నా పెద్దోళ్ళు లేరు కూడా ఇక్కడ అని అన్నాడు ఆయన.
మేము తెలియజేస్తా ఉన్నాం. మరి దాంతో పాటు.
మిత్రులకి నా ఉద్యమ జైబీములు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మాల సంఘాలన్నీ ఏకతాటి మీదకి వచ్చి తెలంగాణ మాల సంఘాల JAC సోదరుడు చెరుకు రామచంద్ర గారు ఈరోజు, అదేవిధంగా సోదరుడు తాళ్లపల్లి రవికుమార్ గారు, అందరూ వివిధ జిల్లాల నుంచి తెలంగాణ ప్లస్ ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని జిల్లాల అధ్యక్షులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం గల ముఖ్య ఉద్దేశం, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేశారని ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. వారిని ఖచ్చితంగా పథకాలు కొనసాగిస్తారు, అదేవిధంగా మీ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తాడని చెప్పారు. మేమంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మా మీద జరిగిన దాడులకు వ్యతిరేకంగా వైసీపీ పంతం మారడంతో రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడడంలో కీలక పాత్ర పోషించడంలో సందేహమే లేదు. కానీ గత ప్రభుత్వంలాగే ఈ ఈ ప్రభుత్వం కూడా చేసే ఉద్దేశంలో ఉందేమో ఒక్కసారి మా ఐక్యతని చాటుకునే విధంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే మాలకి మంత్రివర్గంలో అన్యాయం జరిగింది.
అదేవిధంగా రానున్న నామినేటెడ్ నామినేటెడ్ పదవుల్లో కూడా మాల అవకాశాలు లేకుండా చేసుకునే కుట్ర పన్నుతున్నారు. అదేవిధంగా ఎవరైతే మాల అధికారులు, ఉద్యోగులు ఉన్నారో వారికి కీలకమైన పోస్టు నుంచి తప్పించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీల నియామకం జరిగితే ఒకే ఒక జిల్లాకి ఎస్సీ మాలకి నామినేటెడ్ అవకాశం కల్పించారు. మేము ఒకటే చెప్తున్నాం, ఏ ప్రభుత్వమైనా మా సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తేనే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటాం. మా వారికి అన్యాయం జరిగితే ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే తెలంగాణలో మాదిగ సామాజిక వర్గం తక్కువ, ఎక్కువ, మాల సామాజిక వర్గం ఎక్కువ. కానీ తెలంగాణలో రేవంత్ రెడ్డి.